అండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసామండి. ఈరోజు వచ్చేసి మనం Golden Blue Emporia కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి మనం విక్టోరియా మెమోరియల్ స్టేషన్ దిగంగానే కొంచెం ముందుకెళ్తే మనకైతే నరసింహపురి కాలనీ కమాన్ కనిపిస్తుందండి. ఈ కమాన్ లోపలికి ఎంటర్ అవుతూనే మనకి స్ట్రైట్ ఆపోజిట్లో మనకైతే ఎంకే కలెక్షన్స్ అనే షాప్ కనిపిస్తుందండి. చూస్తున్నారు కదండి, ఇదే ఎంకే కలెక్షన్స్. ఈ ఎంకే కలెక్షన్స్కి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా దీన్ని ఆనుకుని Golden Blue Emporia ఉంటుందండి. అవతల పక్కన సిరి సిల్క్స్ ఉంటుంది, ఇక్కడ ఎంకే కలెక్షన్స్ ఉంటుంది. మధ్యలో వచ్చేసి మనకి ఈ Golden Blue Emporia shop అయితే ఉంటుందండి. వీళ్ళ షాప్లో వచ్చేసి
ఈరోజైతే మనము సూపర్ సూపర్ sarees అయితే చూడబోతున్నామండి. ఇవన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైసెస్లో వస్తున్నాయండి. వీటన్నిటి ప్రైస్ కూడా 3500 అండి. ఇవన్నీ వచ్చేసి మనకి 2000 రూపీస్కి ఆఫర్ ప్రైసెస్లో అయితే ఇస్తున్నారండి Golden Blue Emporia వాళ్ళు. వీళ్ళు ఏంటంటే ఎప్పటికప్పుడు మనకి లేటెస్ట్ sarees అన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైసెస్లో చూపిస్తూ ఉంటారండి. చూస్తున్నారు కదా sarees ఎంత బాగున్నాయో. ఇవన్నీ ఏంటంటే మనము ఇలాగ వీడియోలో కంటే కూడా లైవ్లో చూస్తే ఇంకా చాలా చాలా బాగుంటాయండి. అండ్ మీరు వెళ్ళి చూసి తీసుకోమని నా సలహా అండి, ఎందుకంటే sarees అయితే చాలా బాగున్నాయి. ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. మీరు షాప్ని విజిట్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. విజిట్ చేయలేని వాళ్ళైతే మాత్రం మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. ఇవే కాకుండా ఇంకా చాలా sarees ఉన్నాయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ వీళ్ళ షాప్లో స్పెషాలిటీ ఏంటంటే బనారస్ sarees అండి. బనారస్ sarees అనేవి వీళ్ళ దగ్గర చాలా చాలా బాగుంటాయి.
అండి, welcome to Golden Blue Emporia. మన షాప్ వచ్చేసి Kothapet ఉన్న విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి ఎదురుగా ఉన్న నరసింహపురి కాలనీ ఆర్చ్లోకి వస్తే డెడ్ ఎండ్లో రైట్ సైడ్లో సెకండ్ షాప్ అండి. డైరెక్షన్స్ కోసం మేడం గారు కూడా అది విక్టోరియా మెమోరియల్ స్టేషన్ ఎలా రావాలో ఒక వీడియో తీశారు. సో మీకు అది కూడా చూస్తే మీకు క్లారిటీగా ఉంటుంది. సో ఈరోజు మనం చూసే sarees వచ్చి అన్ని 2000 రేంజ్లో ఉన్న sarees అండి. మనం లాస్ట్ ఫ్యూ వీక్స్ అన్నీ మనము బనారస్ అండ్ సాటిన్ sarees చేసాము. ఇప్పుడు కొంచెం చేంజ్గా ఫ్యాన్సీలో, సిల్క్ మిక్స్ కాటన్లో, ప్రింటెడ్లో, డిజైనర్లో అన్నీ మన దగ్గర ఎప్పుడైనా డిజైనరే ఉంటాయి. కాకపోతే కొంచెం తక్కువ రేంజ్లో 2000 రూపీస్ శారీస్లో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి, ఈరోజు మనము డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి డిజైన్స్ కూడా. వీడియోలోకి వెళ్తే 2000 రూపీస్ పర్ saree. ఇది న్యూ కలెక్షన్, ఇలా ప్రింట్ వచ్చింది మొత్తము. చూసారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఇలా బోత్ సైడ్స్ బార్డర్ వచ్చేసి ఇలా జరీలో బార్డర్ వచ్చింది చూడండి.
Saree అంతా ఇలా ప్రింట్లో వచ్చింది, ఇలా టాజిల్స్ కూడా వచ్చింది. ఇక్కడ పళ్ళు చూస్తే ఇలా వేవ్స్ లాగా పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా ఇది బ్లౌజ్.
ఏం sarees అండి ఇవి?
ఇవన్నీ cotton mix silk madam, fancy wear, చిన్న చిన్న పార్టీస్కి బాగుంటుంది.
okay,
సమ్మర్ టైంలో ఇది చాలా కంఫర్టబుల్, ఎందుకంటే లైట్ వెయిట్ క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్, కంఫర్టబుల్గా ఉంటుంది. ఎన్ని అవర్స్ అయినా కట్టుకున్నా కానీ ఏ ప్రాబ్లం ఉండదు. ఇందులో ఇంకా కలర్స్ చూద్దాము. మ్యానిక్యూన్ కూడా ఒకటి కట్టాము, అది మేడం గారు వీడియో తీసినప్పుడు చూపిస్తారు ఎలా ఉంటుంది కట్టుకుంటే. చూడండి ఎంత బాగుంది ఇది. ఇలా ఫ్లవర్స్ లాగా వచ్చి ఇలా వేవ్స్ వచ్చాయి, బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది. ఇవన్నీ 2000 రూపీస్ sarees అండి. ఇంకో ఇందులోనే వేరే కలర్ అండి. ఇది పళ్ళు చూసారా, ఇలా ఇంకో కలర్. ఈ sarees కనుక మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో డిజైన్ అండి. బార్డర్లో ఇలా థ్రెడ్ వర్క్ లాగా వచ్చిందండి. ఇంకా saree అంతా ఇలా మిర్రర్స్ వచ్చాయి, చిన్న చిన్న మిర్రర్స్. ఇది డిఫరెంట్ ప్యాటర్న్, ప్రింట్లోనే కాటన్ లైట్ వెయిట్లో సమ్మర్ టైంకి చాలా బాగుంటుంది. కానీ ఇది fancy and boutique style, unique colours ఉన్నాయి ఇవి, డిఫరెంట్ కలర్స్. ఎవరికైనా ఏజ్ గ్రూప్కైనా చాలా సూటబుల్ అండి. ఎందుకు ఇవన్నీ 2000 రూపీస్ మేడం.
ఇవన్నీ ఒకటే ప్రైజా అండి? ఓకే,
ఇది చిన్న చిన్న మిర్రర్స్ వచ్చాయి చూడండి. దీంట్లో బార్డర్కి ఏమో ఇలా రెగ్యులర్ బార్డర్ కాకుండా ఇలా థ్రెడ్ లాగా వచ్చింది. పళ్ళు ఇలా, బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది. ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి ఇందులో, అన్నీ లైట్ కలర్స్లో బ్యూటిఫుల్ కలర్స్. చూడండి ఎంత బాగుంది కలర్. ఫ్లవర్స్ ఈవినింగ్ టైం పార్టీస్కి, చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్కి ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది. సింపుల్గా ఉంది కానీ కట్టుకుంటే గ్రాండ్గా ఉంటుంది. ఇంకొక ప్యాటర్న్ ఇది. ఇది వచ్చేసి పళ్ళు ఇలా saree ఇలా ప్యాటర్న్లో వచ్చింది. అన్ని దాంట్లో మిర్రర్స్ వచ్చాయి చూడండి, దీంట్లో కూడా మిర్రర్స్. ఇది బ్లౌజ్. saree ఇలా ఉంటుంది. శారీలో అన్ని ఫ్లవర్స్లో ఇలా మిర్రర్ వర్క్ వచ్చింది, బార్డర్లోనే ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది, స్టిచ్. ఇందులో ఇంకో కలర్. ఇవన్నీ 2000 రూపీస్ అండి.
చూడండి ఎంత బాగుంది saree, కలర్ చాలా బాగుంది ఇది. బ్లౌజ్ కూడా మంచిగా ఉంది కలర్. ఇలా ట్రీస్ లాగా వచ్చి క్రిస్మస్ ట్రీ లాగా ఉంది, బాగుంది ఇది. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి. దీంట్లో పళ్ళు పార్ట్ బాగుంది. ఇందులో లైట్ వెయిట్ మేడం, ఇదంతా లైట్ వెయిట్, ఇట్లా జరి వచ్చింది, టాజిల్స్ వచ్చినాయి. saree మొత్తం ఇలా చిన్న బూటీస్ టైప్ వర్క్ వచ్చింది. ఇవన్నీ 2000 రూపీస్ రేంజ్. చూడండి ఎంత బాగుంది ఇది పళ్ళు, బ్యూటిఫుల్ saree అండి ఇది, చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్లో వచ్చింది, ఇలా లైన్స్ వచ్చింది దాంట్లో. Saree itself is very beautiful. చూడండి ఎంత బాగుంది ఇది. ఇందులో కలర్ ఉంది, colour options. Green colour blouse వచ్చింది. చాలా క్లాసికల్గా ఉంది ఇది, లగ్జరీగా ఉంటుంది, క్లాసిక్ కూడా ఉంటుంది. ఇంకో కలర్ ఇది, బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇంకో కలర్ ఉందండి ఇందులో. ఇవన్నీ 2000 రూపీస్లోనే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ప్లెయిన్లో అండి. ముందు ఇవి మనము 3000 అబవ్ అమ్మాము, కానీ ఇప్పుడు ఆఫర్లో 2000కే ఇస్తున్నాం ఇవి. ఈ sarees వచ్చి అన్ని ప్లెయిన్లో ఉన్నాయి. ఈ raw silk mix cotton type material ఇది. ఇలా పళ్ళు ఇలా వచ్చింది, గ్రాండ్గా ఉంది ఇది. ఇందులో ఆప్షన్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్. ఇది డిఫరెంట్ డిజైన్ వచ్చింది, ఇలా పళ్ళు వచ్చింది, ఇట్లా బ్లౌజ్ వచ్చింది. ప్లెయిన్లోనే ఇంకో కలర్. క్లాత్ చూడండి మేడం ఎంత బాగుంది, ఇట్లా సీక్వెన్స్ లాగా వచ్చి ఇందులో చిన్న చిన్న వచ్చాయి చూడండి ఇక్కడ పళ్ళు. హై అండ్ saree టైప్ ఉంది, కానీ 2000 కాస్ట్లో వచ్చింది ఇది. ఇది ఇంకొకటి ప్లెయిన్లో డిఫరెంట్ పళ్ళు. ఇది మంచి ఆఫర్ అండి, 2000 రూపీస్.
ఇది కూడా మంచి ఫ్యాన్సీకి, మంచి నైట్ ఫంక్షన్స్కి బాగుంటుంది. లిటిల్ బిట్ షైన్ కూడా ఉంది ఇందులో. షైన్ వల్ల కొంచెం లగ్జరీ లుక్ వస్తుంది ఇందులో. ఈ బార్డర్ కూడా బాగున్నాయండి ఇవి. పట్టు చీర స్టైల్ ఉన్న బార్డర్స్ వచ్చి పళ్ళు కూడా గ్రాండ్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్. దీంట్లో saree లో వచ్చేసి ఇలా వర్క్ వచ్చింది, మిర్రర్ టైప్ ఇలా పైప్స్ లాగా వచ్చింది. ఇది బార్డర్ కూడా బాగుంది, ఇది క్లాత్ కూడా బాగుంది. ఇది పళ్ళు చూడండి ఎంత బాగుంది. ఈరోజు వీడియోకి ఇది లాస్ట్ saree, రెడ్ కలర్లో బ్యూటిఫుల్ saree అండి. లుక్ బాగుంది, ఇది సింపుల్గా ఉంటుంది. బోత్ సైడ్స్ బార్డర్ వచ్చింది. ఈ sarees కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మీకు 2000 రూపీస్లో ఇవి sarees available. Thank you for shopping at Golden Blue Emporia.
చూసారు కదండి, sarees చాలా చాలా బాగున్నాయి. ఇవి వేసుకుని చూపిస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుందని చెప్పేసి నేనైతే వేసుకొని చూపిస్తున్నాను చూడండి. కలర్ కాంబినేషన్స్ కానీ saree కానీ లుక్ కానీ చాలా బాగున్నాయి. ఇవే కాకుండా ఏంటంటే అన్ని sarees వేసుకుని చూపించడం కుదరదు కాబట్టి మీకైతే ఒక్కొక్క మోడలు అలా జస్ట్ చూపిస్తున్నాను చూడండి. ఈ saree అయితే దీంట్లో ఒక 2-3 కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అండ్ ఇదే కాకుండా అండ్ నెక్స్ట్ ఇంకోటి చూద్దాం. ఇది కూడా చూడండి, లైట్ కలర్ అయినా కూడా చాలా బాగుందండి. ఇది యాక్చువల్గా వీడియోలో కంటే కూడా మనం లైవ్లో చూస్తే ఈ saree గురించి తెలుస్తుందండి. చాలా బాగుంది. మంచి పేస్టల్ కలర్స్లో సూపర్ sarees ఉన్నాయండి. ప్రతిదీ కూడా పేస్టల్ కలర్లో ఉంది. అండ్ డార్క్ కలర్స్ అయినా కూడా మనకి చాలా బాగుంటున్నాయండి. సో ఒకవేళ నచ్చితే కనుక మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోండి, లేదంటే కనుక షాప్ని విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు. Satin sarees and Banaras sarees and different different types of sarees అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక కలర్ అండి, మనకి గ్రే కలర్లో వచ్చింది. అండ్ ఇది ఒక టైప్ ఆఫ్ saree మనకి ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయండి.